చరిత్రలో మిగిలిపోయే రోజు. ప్రధానమంత్రి గారి చేతుల మీదుగా రెండు లక్షల ఎనిమిది వేల ఐదు వందల నలభై ఎనిమిది కోట్ల విలువైన ప్రాజెక్టులకి శంకుస్థాపనలు చేశాం, ప్రారంభోత్సవాలు చేశాం. ఇలాంటి శుభదినం నా జీవితంలో ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో మొట్టమొదటిసారిగా జరిగిందని కూడా మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా. Green energy, N T P C green hydrogen park Pudimadaka దగ్గర ఒక లక్ష ఎనభై ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెడుతున్నారు. visakhapatnam చిరకాల వాంఛ రైల్వే జోన్. ఐదేళ్లు భూమి ఇవ్వకుండా కేంద్రం ఇవ్వాలన్నా ఇవ్వకపోతే యాభై రెండు ఎకరాలు భూమి ఇచ్చి ప్రధానమంత్రి గారి ఆశీస్సు ఆశీస్సులతో visakhapatnam railway zone కు పనులు ప్రారంభమైనాయి. ఫార్మా రంగం ఈ రోజు మీరు చూస్తే బల్క్ డ్రగ్ పార్క్ కోసం నక్కపల్లిలో పద్దెనిమిది వందల డెబ్బై ఏడు కోట్ల రూపాయలు పెట్టుబడులు పెడుతున్నాం. Chris city industrial area Krishnapatnam రెండు వేల మూడు వందల కోట్ల రూపాయలతో పెట్టుబడులు పెడుతున్నాం. ఏడు రైల్వే ప్రాజెక్టులకు శంకుస్థాపన చేశాం. ఆరు వేల నూట డెబ్బై ఏడు కోట్ల రూపాయలు పెట్టుబడులు పెడుతున్నాం. మూడు రైల్వే ప్రాజెక్టులు ప్రారంభం చేస్తున్నాం. ఐదు వేల ఏడు వందల పద్దెనిమిది కోట్ల రూపాయలు ప్రాజెక్టులు ఈ రోజు ప్రారంభమవుతున్నాయి.